Hallelujah, praise the Lord. Welcome to this wonderful day. మరి ఈరోజు దేవుడు నీకు నాకు మరొక దినాన్ని ఇచ్చినందుకై దేవునికి మనం కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. మరి 170 ఎపిసోడ్లోకి మీ అందరికీ స్వాగతం. కీర్తనల గ్రంథం నుండి 119వ అధ్యాయం 112వ వచనం ఈరోజు మన ధ్యానాంశంగా మరి చూసుకున్నట్లయితే, మరి ఇంతకంటే ముందు కళ్ళు మూసుకున్నది చిన్న ప్రార్థనతోటి మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ప్రభువా తండ్రి, ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన దేవా మీకు వందనాలు. ప్రభువా తండ్రి, ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు ఎక్కువ కృతజ్ఞత చెల్లిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. Welcome to once again. కీర్తనల గ్రంథం 119 అధ్యాయం 112 వచనం మనం చూసుకున్నట్లయితే, నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయం. హల్లెలూయా. మరి చూడండి, అంతము వరకు ఎప్పటికీ నీ చట్టాల ప్రకారం ప్రవర్తించడానికి, అంటే నీ కట్టడలను గైకొనుటకు, అంటే నా హృదయమును నేను లోపరుచుకొని ఉన్నాను, నా హృదయాన్ని నేను అదుపులో ఉంచుకొని ఉన్నాను. హల్లెలూయా. అయితే ఈరోజు భక్తుడు ఏమంటున్నాడు అంటే దేవుని సన్నిధిలో, ప్రభువా నీ కట్టడలను నేను గైకొనుటకు, అంటే నీ యొక్క ఆజ్ఞలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని నేను నేర్చుకొని మరి వాటిని ఆచరించుటకై నా హృదయంలో నా మనస్సును అనేది నేను లోపరుచుకొని, అంటే నన్ను నాకు నేను అదుపులో పెట్టుకొని ఉన్నాను ప్రభువా. ఇది ఏదైతే ఇప్పుడు నేను ఒక తీర్మానం తీసుకుంటా, ఏదో నిర్ణయం తీసుకుంటా, ఫైనల్ డిసిషన్ తీసుకుంటా, నిలుచు నిత్య నిర్ణయం తుది వరకు, అంటే ఇది నా యొక్క అంతము వరకు ఎప్పటికీ నీ చట్టాలను ప్రవర్తించడానికై నా హృదయాన్ని నేను అదుపులో ఉంచుకుంటున్నాను ప్రభువా అని ఈరోజు దేవుని సన్నిధిలో మరి భక్తుడు మరి వేడుకుంటున్నాడు. ఈరోజు మరి మనం ఎలాంటి స్థితిలో ఉన్నాము ఒకసారి ఆలోచన చేద్దామా? అయితే వివరణలోకి వెళ్తే అండి, దేవుని వాక్కుకు లోబడాలంటేనట దృఢ చిత్తం మనకు మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఆ యొక్క దృఢంగా ఉండే ఆ యొక్క నిర్ణయం ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి మనల్ని మనము క్రమశిక్షణలో పెట్టడం అవసరం. ఈరోజు మనల్ని మనం అదుపులో ఉంచుకుంటున్నాం, మనల్ని మనం క్రమశిక్షణలో ఒక వేలో మనం వెళ్తున్నామా లేదా అనేది ఈరోజు మరి ఒకసారి ఆలోచన చేయండి. ఇవి రెండు, దృఢ చిత్తం, మనల్ని మనం క్రమశిక్షణ పెట్టడం అవసరం. హల్లెలూయా. అయితే ఇవి లేకపోతేనాట మన స్వభావంలోనికి బలహీనత వల్ల దేవుని వాక్కును, మన స్వభావంలోని బలహీనతల వల్ల, అంటే మన యొక్క అంతరంగంలో ఉన్న ఆ యొక్క బలహీనత వల్ల దేవుని వాక్కును మర్చిపోవడము, దాని ఉపదేశం నుండి కొట్టుకుపోవడం తేలిక ఆట. హల్లెలూయా. చూడండి, అంటే అలాంటి తేలిక గల సిచ్యువేషన్ని మనం ఎదుర్కొంటామా?
ఒకసారి ఆలోచన చేయండి. చూడండి, ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే Psalms chapter 119 and 112 మనం చూసుకున్నట్లయితే, I have inclined my heart to perform your statutes continually to the end. Hallelujah. చూడ, మరి మనం కూడా దేవుని మరి ఆ యొక్క భక్తుడి వల్లే దేవుని సన్నిధిలో ఆయన యొక్క కట్టడలను గైకొనుటకు మన హృదయంను మనము లోపరుచుకొని ఉండాలి. ఇది మనము తుది వరకు నిల్చు నిత్య నిర్ణయంగా మరి మనం తీసుకోవాలి. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఇదే మరి నీతో నాతో మాట్లాడుతున్నది. ఏమంటున్నాడు బిడ్డ, ఈరోజు మరి నా యొక్క కట్టడలను నువ్వు గైకొనాలని అంటే నీ హృదయాన్ని నువ్వు ఫస్ట్ లోపరుచుకో. అండ్ ఇదే నీకు తుది వరకు నిల్చు నిత్య నిర్ణయం అని కావాలని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవా, మరి మనం అందరము ఈరోజు దేవుని యొక్క వాక్కు ద్వారా ఈరోజు ఆ యొక్క మనల్ని మనం క్రమశిక్షణలో పెట్టుకుందామా? దేవుడు మరి నీకు నాకు తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord.